హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను బాగున్నాను. నేను ఇప్పుడు చూపించేది చూడండి, కొత్త ఆవకాయ. అది ఏ విధంగా పడుతున్నానో మీకు చూపిద్దామని, నేను చేసే పద్ధతి మీకు తెలియాలని పెడుతున్నాను చూడండి. ఇప్పుడు నేను ఆ చిన్న రసాలు రెండు మామిడికాయలు కట్ చేసుకున్నాను ముక్కలు. దానికోసం దాంట్లోకి సరిపడా ఎల్లుల్లిపాయలు ఒలుచుకున్నాను. కొన్ని వెల్లుల్లిపాయలు ఏమో దంచి పెట్టుకున్నాను. సింపుల్గానండి, ఏం లేదు. మన ఇంట్లో ఉండే ఆవాలు మెంతులు కంపల్సరీ ఎవరికైనా ఉంటాయి. ఆ ప ఉంటాయి కాబట్టి వాటిని కొంచెం సపరేట్గా రెండు వేయించుకుని ఒక స్పూను ఆవాలు మెంతులు అయితే రెండు స్పూన్లు ఆవాలు అలా వేయించుకుని వాటిని చక్కగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా పౌడర్ వెళ్ళి. కారం ఏమో కొత్త కారం ఉంటే సరే, లేదంటే బయట తెచ్చుకున్న కారం కొత్త కారం దొరికిద్దండి. ఆ కొత్త కారం తెచ్చుకుని దా ముక్కలకు సరిపడా కారం, ఉప్పు, ఈ మెంతులును ఆవాలు కలిపిన పెట్టిన పౌడరు, వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకుని కొంచెం వెల్లుల్లిపాయ పేస్టు, ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కొంచెం వేసాను. అవన్నీ వేసుకుని కలుపుకుని దానికి సరిపడా ఆయిల్ అంటే ఎక్కువ పోయినండి నేను, అవి కొద్దిగానే పోస్తాను. దాంట్లో పసుపు కూడా వేసాను ఒక స్పూను. ఆయిల్ అంటే ఎక్కువ పోయినండి, దానికి సరిపడా పోయిను. లైట్గా ముక్కలు మునిగి కలిసేట్లా పోసేసి తర్వాత మళ్ళీ కలుపుకుంటాను కావాలన్నప్పుడల్లా ఆయిల్. కానీ సింపుల్గా కొత్త పచ్చడి ఇప్పుడు తినాలనిపించింది, అందుకనే ఇలా పడుతున్నాను. మాకు పట్టుకునే పచ్చళ్ళు ఏరే కొలతల్లో అత్తయ్య కానీ అమ్మగాని పడతారండి. కాకపోతే మాకు ఇంట్లో గబాలను కావాలంటే నేను ఇలా సింపుల్గా కలిపేసుకుంటాను రెండు కాయలు మూడు కాయలు ఉన్నప్పుడు. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకుని మనం ఒకరోజు పక్కన పెట్టేసి రెండో రోజు మళ్ళీ ఇంకోసారి కలిపి మూడో రోజు ఏదన్నా డబ్బాలో పెట్టుకుని చూడండి, నేను ఆయిల్ వేస్తున్నాను. దానికి ఎక్కువ వేయనండి, కొద్దిగా ముక్కలు ఉప్పు కారం కలిసి ఆ ముక్కలు మునిగట్లా వేస్తాను. తర్వాత దాన్ని మనం కలిపేసి పెట్టుకుని ఒక బాటిల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ పచ్చడి చాలా బాగుంటుంది. కావాలన్నప్పుడు తీసుకున్నప్పుడు చిన్న బాటిల్లోకి అప్పుడు కొంచెం ఆయిల్ కలుపుతానండి. మామూలు పచ్చి ఆయిలే, వేడి చేసింది కాదు అది, మనం కూరలోకి వాడుకునేది ఫ్రీడమ్ ఆయిల్ అది. ఆ ఆయిల్ వేసి కలుపుతాను పచ్చడిలోకి. పచ్చడి అయితే చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ పచ్చడిని అయితే. ఇప్పుడే కలుపుతున్నాను, మంచి స్మెల్ వస్తుందండి. మా ఇంట్లోకి అయితే అసలు గుమగుమలాడిపోతుంది ఆవకాయ పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పచ్చడి ఇంకోసారి కలుపుతున్నాను. ముక్కలు నిన్న కలిపేసి పెట్టుకున్నాం కదా, ఇంకో రోజు కలుపుకుంటే అప్పుడు బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడు, మనం కలిపినప్పుడు ముక్కలు ముక్కలుగా ఉప్పు ఉప్పు కారం కారంగా మసాలా వేసాం కదా, మెన్ మెంతులు ఆవాలు పట్టిన పిండి అవన్నీ అలానే అనిపించినాయి. ఇదిగో చూడండి, మూడో రోజు ఇది చక్కగా కలిసిపోయి పులుసు అంతా బయటకు వచ్చేసింది ఈ పులుపులో నుంచి. సింపుల్గానండి, ఏం కష్టం అవసరం లేదు. చక్కగా ఏమైనా రెండు కాయలు మూడు కాయలు తెచ్చుకుని ఈజీగా కలిపేసుకోవచ్చు. ఆవకాయ పచ్చడి అయితే ఓ లెక్కలు పెట్టుకుని కష్టంగా చేయాలి, అది మన వల్ల కాదు అనుకోవద్దు, ఎవరైనా పట్టుకోవచ్చు. చాలా సింపుల్గా నేను చూపించిన పద్ధతిలో చేశారంటే ఈజీగా చేయగలరు మీరైనా. దీంట్లో ఉప్పు కారం మసాలా అన్నీ సరిపోయినాయండి. మంచి స్మెల్ వస్తుంది ఆవకాయ పచ్చడి అయితే.
ఒకసారి కలిపి చూపిద్దామని చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు నేను దీని బాటిల్లో పెట్టేసుకుంటాను. ఆయిల్ కొంచెమే, అంటే సరిపడా వేయలేదండి, కొంచెం వేసాను. ఎందుకనంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆయిల్ ఉంటే బాగోదు. మనం తీసుకుని ఒక చిన్న డబ్బాలో తీసుకుని పెట్టుకునేటప్పుడు ఆయిల్ కలుపుకుంటే అప్పుడు బాగుంటుంది పచ్చడి, నీట్గా ఉంటుంది, చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవి రెండు మామిడికాయలేనండి, సింపుల్గా కొంచెమే పడదామని పట్టాను. ఎక్కువ పట్టేసి కొలతల్లో పెట్టుకుని చేసుకునే అవి వేరే ఉంటాయి. ఇది సింపుల్గా మనం రోజు కొత్త మామిడికాయ పచ్చడి తినాలి అనిపించినప్పుడల్లా ఇలా కలుపుకోవచ్చు. ఈజీగా కలిపేసుకుని మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఆవాలు మెంతులు మన ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి. ఉండాటితోనే సింపుల్గా పట్టుకునే విధానం ఇది నేను చూపిస్తున్నాను పద్ధతి. ఇది చూడండి ఫ్రెండ్స్, డబ్బాలో పెట్టేస్తున్నాను. చిన్న బాటిలేనండి, ఎక్కువ కాదు, రెండు మామిడికాయలే కదా నేను కట్ చేసింది. ఇవి చిన్న రసాలండి, మామూలుగా ఇంట్లో పప్పులో కాటిలో వాడుకుంటా కానీ తెచ్చుకున్నాయి. సర్లే ఆవకాయ కొత్త ఆవకాయ పచ్చడి తిందామని అనుకున్నాం, అందుకని పెడుతున్నాను. ఏరే అయితే పెద్దగా ఎక్కువ పట్టుకుని ఏరే ఉంటాయి పచ్చళ్ళు. ఇది సింపుల్గా ఎవరైనా పట్టుకోవచ్చు అనే పద్ధతిని మీకు నేను చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా పచ్చడి అసలు చెక్కు చెదరదు. కాకపోతే ఆయిల్ మట్టుకు ఎక్కువ పోసుకోవద్దండి, ఎందుకనంటే ఆ ఫ్రిడ్జ్లో ఆయిల్ పోసి పెట్టుకుంటే పచ్చళ్ళలో మంచిగా ఉండవు. మనకు కావాల్సిన డబ్బాలో తీసుకున్నప్పుడు దానికి సరిపడా ఆయిల్ కలుపుకుంటే ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి, అప్పుడే పట్టినట్టుగా ఉంటుంది. స్మెల్ కానీ టేస్ట్ కానీ ఏమీ మారదు. నేను చెప్పిన పద్ధతి, నేను చేసిన పద్ధతిలో మీరు చేసుకున్నారంటే ప్రతి ఒక్కళ్ళు ఏ పచ్చడి చేతగాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి, రాదు అనుకోవద్దు. చూడండి, ఈ బాటిల్లో పెట్టేసి నేను ఇంకొక రోజు ఈ బాటిల్లో ఉంచుతాను బయటే, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కావాల్సినప్పుడు చిన్న డబ్బాలో తీసుకుని వాడుకుంటామండి. అందుకని అనమాట చూపిస్తున్నాను. ఈ రసాలు చాలా పులుపు ఎక్కువే ఉంటుందండి ఈ పచ్చడి అయితే. రసాలు చిన్న రసాలు పచ్చడి ఇది. ఆవకాయ మంచి స్మెల్ వస్తుంది, మెంతిపిండి ఆవపిండి అసలు ఆ స్మెల్లే వేరు, ఇల్లంతా గుమగుమలాడిపోద్ది. ఆ పచ్చడి కొత్త పచ్చడి అంటేనే ఆ స్మెల్. వెల్లుల్లిపాయ గుజ్జేసాము దంచి, కొన్ని వెల్లుల్లిపాయలు ఒలిచేసాను కదా, అందుకే స్మెల్ బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది పచ్చడి అయితే, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి.